జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. కృష్ణుడు భగవంతుడు కావచ్చు, కానీ యుద్ధం చేసింది మాత్రం అర్జునుడు. ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, భగవంతుడు దారి మాత్రమే చూపుతాడు, కానీ జీవితంలో పోరాడాల్సింది మాత్రం మనమే. భగవద్గీత. జై శ్రీకృష్ణ. కృష్ణుడు మనకి అందరికీ ఒక సరైన మంచి దారి ఇచ్చారండి. మన ఆలోచన సరిగ్గా ఉండాలి. మన ఆలోచన విధానం సరిగ్గా ఉంటే మనం ఆ సరైన దారిలో ఏది ప్రయత్నించకుండా చేయకుండా నాకు అవ్వలేదు, నాకు సాధ్యం కావట్లేదు అని అనుకోకండి. కృష్ణుడు అంటే భగవంతుడి మీద నింద వేయొద్దు ఎప్పుడు. మనం ప్రయత్నించాలండి. మనం ప్రయత్నిస్తే అన్నీ జరుగుతాయి. దేవుడు ఒక దారి ఇచ్చారండి మనకి. భగవంతుడు మనకి ఆల్రెడీ ఒక దారి ఇచ్చారు. అది కాదని వేరే దారిలో వెళ్దామంటే అది మన కర్మ అండి. మన కర్మ ఫలితం బట్టి మనం అలా వెళ్తాం. కానీ అక్కడికి వెళ్ళినా మనకు ఒక మలుపు ఇస్తాడండి. ఒకవేళ తప్పు సరి చేసుకునే మలుపులు కూడా ఉంటాయండి భగవంతుడు, అది కూడా మనకిస్తాడు. మనం జీవితంలో ఎలాంటి కష్ట నష్టాలు వచ్చినా పోరాడాలి తప్ప దేవుడి మీద నింద వేసేయొద్దు. జై శ్రీకృష్ణ.